కైలా బాబీతో ఇలా అంటూ ఉంటుంది. ఒరే డాషు, నేను చెప్పేది నువ్వు ఒక్కసారి ఆలోచిస్తావా? నాకెందుకో అమ్మాయి మేడం చాలా మంచిదని అనిపిస్తుందిరా. అమ్మాయి మేడం చాలా మంచిది, ఒక్కసారి నువ్వైనా ఆలోచించరా. వీళ్ళు ఎన్నిసార్లు చీకొట్టినా, ఎన్నిసార్లు వీళ్ళు అమ్మాయి మేడంని అవమానించినా సరే అమ్మాయి మేడం మాత్రం పదే పదే నీకోసం ఇక్కడికి వస్తుంది కదరా. ఒక్కసారి ఆలోచించరా అమ్మాయి మేడం ఎందుకోసం అలా చేస్తుందో అని చెప్పి కైలా అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కైలా ఇలా అంటూ ఉంటుంది, ఒరే ఒకసారి నేను చెప్పేది అర్థం చేసుకోరా. అమ్మాయి మేడం నీకోసం ఆ రాత్రినంతటికి అక్కడే అలా ఎండలో వానలో నిలబడి నీకోసం అక్కడే ఎందుకురా ఎదురు చూపులు చూస్తుంది? ఒక విషయం చెప్పు, అమ్మాయి మేడం నీ విషయంలో అమ్మాయి మేడంలో కానీ కన్నతల్లి విషయంలో కానీ నిన్నేమైనా ఇబ్బంది పెట్టిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో బాబీ అయితే లేదు కైలా, కన్నతల్లిగా ఉన్నప్పుడు నన్ను బాగా చూసుకుండేది. అమ్మాయి మేడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ తను చీటర్ అని తెలిసి నుంచి తనను నేను దూరం పెడుతున్నానని చెప్పి అంటాడు. అది వినగానే కైలా అయితే మరి ఇప్పుడు ఎందుకురా దూరం పెడుతున్నావు? నువ్వు ఆ ఒక్క విషయం మానేస్తే మిగతాదన్నీ కూడా ఆ అమ్మాయి మేడం చాలా మంచిదిరా, ఒకసారి ఆలోచించు, నాకెందుకో మీ అమ్మ తనే అని అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ అయితే అవును అది నిజమేనేమో, అమ్మాయి మేడమే మా అమ్మ అని చెప్పి బాబీ అనుకుంటూ ఉంటాడు. ఇక అదంతా చూసి అభి అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.